Vittalacharya గారు లేకుంటే Kanta Rao గారు లేరు. Kanta Rao గారిని హీరోని చేసింది, స్టార్ హీరోల సరసన నిలబెట్టింది vittalacharya గారే. ఓవైపు NTR, anr గారు వరుస హిట్లతో దూసుకెళ్తుంటే Kanta Rao చేత కత్తి పట్టించి మాయలు, మంత్రతంత్రాల విద్యలతో, టక్కుటమార వేషాలతో vittalacharya గారు గట్టి పోటీని ఇచ్చేలా చేశారు. Kanta Rao గారిని హీరోగా నిలబెట్టారు. ఓ రకంగా చెప్పాలంటే గురు శిష్యులు అని వారిద్దరిని అనుకోవచ్చు. అయితే అదే vittalacharya గారి వల్ల Kanta Rao గారు నరకాన్ని అనుభవించారు. Kanta Raoను vittalacharya గారు నానా తిప్పలు పెట్టారు. చివరకు సొంత ఇంట్లో ఫంక్షన్కు కూడా వెళ్ళనీయకుండా చేశారు. ఓ రకంగా కక్షతో vittalacharya గారు వ్యవహరించారు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? గురు శిష్యుల మధ్య జరిగిన గొడవ ఏంటి? చివరి రోజుల్లో Kanta Rao గారు మరణించిన తీరుపై ఆయన భార్య బతికి ఉన్న రోజుల్లో ఏం చెప్పారు వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. జానపదాలతో ఇంత మమేకమైన Kanta Rao పాపం సినిమాల్లోకి వచ్చినప్పుడు కత్తి చేత ధరించి రాలేదు. ఏ వేషం వేస్తే ఆ వేషమే వేద్దామని వచ్చేశారు. అదృష్టం కొద్దీ హెచ్ఎం రెడ్డి గారి కంటపడి ప్రతిజ్ఞలో హీరో వేషం దక్కింది. ఆ సినిమా హిట్ అయినా అతనికి ఎటువంటి ఛాన్సులు రాలేదు. ఆ సమయంలో vittalacharya కన్యాదానం అనే సాంఘిక సినిమా తీస్తూ ఈయన్ని హీరోగా తీసుకున్నారు. ఆ సినిమా ఘోరంగా ఫ్లాప్ అయింది. వారమైనా ఆడిందంటే దానికి కారణం సిఎస్ఆర్ గారి నటన. ఇక బిచాణా కట్టేద్దామనుకుంటుంటే గుమ్మడి సిఫారసు మీద రామారావు గారి జయసింహ సినిమాలో హీరో తమ్ముడి పాత్ర ఇచ్చారు. అది హిట్ అయింది. ఆ తర్వాత 6-7 సినిమాలు వచ్చినా చెప్పుకోదగ్గ బ్రేక్ రాలేదు. ఇలాంటి సమయంలో vittalacharya గారు మళ్ళీ వచ్చి రూటు మార్చి జానపద చిత్రం జయ విజయ సినిమా తీద్దామనుకుంటున్నాను, కైకాల సత్యనారాయణ అనే అతను కూడా వచ్చాడు, మీ ఇద్దరి జాతకాలు చూసి ఏది సరిపోతుందో దాన్ని బట్టి వాళ్ళని హీరోగా చేస్తాను అన్నారు. ఈయన జాతకం నప్పినట్టుంది. ఈయన్నే హీరోగా చేసి ఆ సినిమా తీసి విజయాన్ని చవిచూచారు. ఇక అక్కడి నుంచి Kanta Rao, vittalacharya జానపదాలు కాంబినేషన్ హిట్ల మీద హిట్లు కొట్టింది. Kanta Raoకు ఒక ఐడెంటిటీని ప్రసాదించింది. అందుకే Kanta Rao తన ఆత్మకథ మొదట్లోనే Vittalacharyaకు కృతజ్ఞతాంజలి సమర్పించారు. ఇక్కడి వరకు మనకందరికీ తెలిసిన కథే. అయితే తన ఆత్మకథలో Kanta Rao Vittalacharyaలో మరొక కోణాన్ని కూడా మనకు చూపించారు. vittalacharya అంటే లో బడ్జెట్ సినిమాలని, హీరో కాల్ షీట్కి రాకపోతే శాపవసాన చిలుకగా మారినట్టు చూపించి చిలుకతో కథ నడిపించేస్తాడని మనం జోకులు వేసుకుంటూ ఉంటాం కదా. దానిలో మనకు తోచని విషాదం కూడా ఒకటి ఉంది. ఆయన Kanta Raoకి 10,000 రూపాయల పారితోషికం ఇచ్చేవాడు. సినిమా హిట్ అయ్యి తనంత గడించినా Kanta Rao రేటు అంతకంటే పెరగకుండా, అతని స్థాయి పెరగకుండా చూసేవాడట. డూండి గారు విజయసింహ, వీరాభిమన్యు, జ్వాలాదీప రహస్యం సినిమాలు మూడు కూడా ఒకేసారి ప్లాన్ చేసి మూడింటిలోనూ Kanta Raoను బుక్ చేయబోయారు. Kanta Rao ఒక్కో సినిమాకు 15,000 చొప్పున అడిగాడు. డూండి సరేనంటూ ఉండగానే vittalacharya రంగప్రవేశం చేసి కాంతారావుకు 10,000 కంటే ఎక్కువ ఇచ్చి కొండ మీదకి ఎక్కించవద్దు, మాలాంటి చిన్న నిర్మాతలకు అందుబాటులోకి లేకుండా పోతాడు అని రగడ మొదలుపెట్టాడు. నిర్మాతల మండలికి ఫిర్యాదు చేస్తానని డూండిని బెదిరించి నీకు 10,000కు మించి పైసా ఇవ్వకుండా నేను చూస్తాను అంటూ కాంతారావుతో సవాల్ చేశాడు. డూండికి ఏం చేయాలో పాలుపోలేదు. చివరికి కాంతారావు గారు మీరు అడిగినంత ఇస్తాను, కానీ ఈ విషయం ఎక్కడా పొక్కనీయరాదు అని గట్టిగా చెప్పి డబ్బు ఇచ్చారు. Vittalacharyaకు అనుమానం వచ్చింది. జ్వాలాదీప రహస్యం సినిమాకు ఆయనే దర్శకుడు. కాంతారావును పల్లవిరుపు మాటలతో హింసించడం మొదలుపెట్టాడు. ఒకేసారి 3 సినిమాలకు ఒప్పుకున్నావు, ఏం అంత బాగా నచ్చారా వాళ్ళు అని ఎత్తిపొడుపులతో మాటలతో గుచ్చి గుచ్చి వదిలేసరికి కాంతారావుకి ఉక్రోషం వచ్చి నా విలువ వాళ్ళు గుర్తించారు చూడండి అంటూ తమ అగ్రిమెంట్ పేపర్లను ఆయన కళ్ళ ముందు ఆడించారు. వెంటనే vittalacharya రాజనాల నవ్వి పట్టేశా అన్నాడు. విషయం డూండికి తెలియగానే కాంతారావు గారు, మీరు నా మాట తప్పి నా డైరెక్టర్తో నాకు పేచీ తెచ్చిపెట్టారు, ఇకపై మిమ్మల్ని నేను తీసే సినిమాల్లో తీసుకోను అని తెగేసి చెప్పేశారు. కాంతారావు పురోగమనం పట్ల Vittalacharyaలో రగిలిన అసూయకు పరాకాష్ట కాంతారావు గృహప్రవేశం రోజు ఆయన ప్రవర్తన. టీ నగర్లో మంచి లొకాలిటీలో 1964 ప్రాంతాల్లో 3 లక్షల విలువ చేసే ఇల్లు కట్టుకున్నాడు ఆయన. Vittalacharyaకు అది రుచించలేదు. అప్పుడు ఆయన కాంతారావుతో నవగ్రహ పూజా మహిమ అనే సినిమాను తీస్తున్నాడు. శని ఆగ్రహానికి గురైన రాజు కథ అది. తెర మీద తిప్పలు పడ్డట్టు చూపించాలంటూ షూటింగ్లో నానా హింసలు పెట్టేవాడు. కాకి చేత తల తన్నించి మట్టిలో పొర్లించి ఇలా ఇదేమిటండి అంటే డబ్బిస్తున్నా నువ్వు వేసి తీరాల్సిందే అని నిర్బంధించేవాడు. ఈయన శాడిజాన్ని గ్రహించిన కాంతారావు ఆయన్ని గృహప్రవేశానికి పిలుద్దామా వద్దానని సందేహిస్తూనే వెళ్ళి పిలిచారు. ఆయన వెంటనే ఆవేళ షూటింగ్ పెట్టుకున్నాను, మీ పూజ పొద్దున కదా, రిసెప్షన్ సాయంత్రం కదా, మధ్యలో 3-4 గంటల షూటింగ్ చేద్దురు కానీ రండి, సాయంత్రం 6 గల్లా పంపించేస్తాను అన్నాడు. అదేమిటండి అని అడ్డు చెప్పబోతే బావి ఒకటి తవ్వించాను, మర్నాటికల్లా ఉచ్చితే అద్దె పెరిగిపోతుంది, మీకు ఫ్రిడ్జ్ ఒకటి బహుమతిగా ఇస్తానులేండి అన్నాడు. వృత్తిధర్మం కదా అని ఈయన పూజ కాగానే షూటింగ్కి వెళ్ళాడు. రాజు బావిలో పడిన దృశ్యం షూటింగ్ అంటూ చింకి గుడ్డలు కట్టించి మురికి నీళ్లు నింపిన గోతిలో ఇతన్ని దింపాడు. బుట్టలతో పాములు కురిపించాడు, డబ్బాలతో తేళ్లు కుమ్మరించాడు, దుమ్ము ధూళి వెండిటాకుల మీద వర్షింపజేశాడు. ఇలా హింసించి హింసించి రాత్రి 11 గంటలకు వదిలిపెట్టాడు. అప్పటికి ఆయన సన్నిహితులు తప్ప ఫంక్షన్కి వచ్చిన తక్కిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కాంతారావు చాలా వేదన అనుభవించారు. ఎందుకు ఇలా జరుగుతోంది, గాడ్ ఫాదర్ వంటి vittalacharya కాంతారావు పట్ల ఇలా ప్రవర్తించడం ఏమిటని అనిపిస్తుంది కదా. ఒక్కొక్కప్పుడు తల్లిదండ్రులతో సంతానం పట్ల అసూయ పెంచుకోవటం లోకల్లో చూస్తూ ఉంటాం. కథకు ముక్తాయింపు ఏంటంటే కొన్నాళ్ళకి vittalacharya తక్కిన వాళ్ళతో సినిమాలు తీసి ఆర్థికంగా దెబ్బతిని కాంతారావు వద్దకు వచ్చి అగ్గిదొర అనే సినిమాను ప్లాన్ చేస్తున్నాను, చేసి పెట్టాలి అని అర్థిస్తే ఈయన కూడా కాదనలేకపోయాడు. ఆ సినిమా తెలుగులోనే కాదు తమిళ డబ్బింగ్లో కూడా బాగా హిట్ అయ్యి Vittalacharyaకు కాసులు కురిపించింది. తనను అంతగా వేధించిన చిత్రహింసలు పెట్టిన vittalacharya గారంటే కాంతారావు గారికి ఏనాడు ద్వేషభావం లేనేలేదు. అంత గొప్ప వ్యక్తి అయిన vittalacharya గారిలో ఈ ఈర్ష్యభావం ఏమిటి అన్నదే ఆయన ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. అయితే చివరి రోజుల్లో కాంతారావు గారు చాలా దీనస్థితిలో మరణించారు. చెన్నైలో ఉన్న ఇంటిని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చిన అద్దె ఇంట్లోనే చనిపోయే వరకు కూడా బతకాల్సి వచ్చింది. కాంతారావు గారు మరణించిన తర్వాత ఆయన భార్య హైమావతి గారు బతికి ఉన్న రోజుల్లో పలు ఇంటర్వ్యూలో చాలా విషయాలను చెప్పుకొచ్చారు. NTR బతికి ఉండి ఉంటే మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడారు. ఆమె ఏం మాట్లాడారు అన్నది ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. ఆయన మా కోసం చాలా కష్టపడ్డారు. మద్రాసులో 18 మంది కుటుంబ సభ్యులున్న కుటుంబాన్ని ఒంటి చేత్తో పోషించారు. నా దృష్టిలో ఆయన దేవుడు. చాలా సందర్భాల్లో ఆయనకు రావాల్సిన పాత్రలు చివరి నిమిషంలో వేరే వాళ్లకు వెళ్ళేవి. అలాంటి సమయాల్లో ఎవరు మాత్రం ఇబ్బంది పడరు. ఆయన అతిథుడేం కాదు కదా, బాధపడేవారు. అది సహజమే కదా. అయినా సినిమా ఫీల్డ్లో ఒకరికొకరు సాయం చేసుకోవడాలు ఉండవు, ఎవరికి వారే అన్నట్టు ఉంటారు. తన సమకాలీన హీరోలైన NTR, anr గారులతో కాంతారావుకి మంచి సంబంధాలు ఉండేవని అంతా అనుకుంటూ ఉండేవారు. కానీ అది నిజం కాదు. కాంతారావు గారు ఎవరితోనూ పెద్దగా సంబంధాలు నిలిపిన వారు కాదు. ఎక్కువ సందర్భాల్లో సినిమా షూటింగ్ వరకే పరిమితమయ్యారు. అయితే NTR మాత్రం తనని బాగా చూసుకునేవారు, తమ్ముడిలా దగ్గరికి తీసేవారు. NTR గారు ఆ అభిమానంతోనే తనకు జయసింహ, భట్టి విక్రమార్క, లవకుశ చిత్రాల్లో తమ్ముడి వేషాలు ఇప్పించారు. అవార్డులు, రివార్డుల విషయంలో కూడా ఆయనకు అన్యాయమే జరిగింది. తన తర్వాత సినిమాల్లోకి వచ్చిన వారికి చాలామందికి గౌరవ డాక్టరేట్లు, పద్మ అవార్డులు రావటం నిజమే. ఎందుకో ఏమో కానీ మా ఆయన పట్ల వివక్షత అయితే ఉండేది. ఆ విషయంలో ఆయనకు చాలా బాధగా ఉండేది. తన పట్ల ఉండే చిన్న చూపునకు బాధపడేవారు. కానీ ఏ గుర్తింపు అయినా దానంతట అది రావాలి. కానీ ఒకళ్ళ ద్వారా ప్రయత్నాలు చేసుకోవడం అంటే ఆయనకు ఇష్టం ఉండేది కాదు. సినీ ఇండస్ట్రీలో ఎవరి పట్ల వివక్ష, మరెవరి పట్ల పక్షపాతం అన్నది అందరికీ తెలుసు. కానీ పరిశ్రమలో మాత్రం తెలంగాణ వివక్షతను ఎత్తి చూపే పరిస్థితులు కానీ ఆ మాట పైకి అనే వాతావరణం కానీ లేదు. కానీ ఎవరైనా అడిగితే తెలంగాణ వాడిని అని గర్వంగా చెప్పేవారు. అక్కడే పుట్టి పెరిగిన వారికి ఆ అభిమానం ఉండకుండా ఎలా ఉంటుంది? కాకపోతే పరిశ్రమ గురించి క్షుణ్ణంగా తెలిసిన వాడిలా తెలంగాణ అంటూ తనంతట తాను బయటపడేవారు కాదు. మరో సంగతి, తెలంగాణకు చెందిన వాడిగా గర్వించడం మాత్రమే కాదు, ఆయన చాలా ఉదారంగా ఉండేవారు. 400 ఎకరాల భూమిని దాన ధర్మాల కింద ఇచ్చేసిన దాత ఆయన. చాలామందికి పెళ్లిళ్ళు చేశారు ఆయన. ఇట్లా మంచితనం, బాధ్యతాయుతమైన ప్రవర్తన, అభిమానం గల వ్యక్తిత్వం ఆయన సొంతం. చివరి రోజుల్లో వారు కొన్ని ఇబ్బందులు పడిన మాట వాస్తవమే. మద్రాసు నుంచి అంతా ఖాళీ చేసి హైదరాబాద్ వచ్చిన తర్వాత మాకు అనుకున్నట్టుగా జరగలేదు. దాంతో ఇబ్బందులు ఎదురయ్యాయి. చిన్న సినిమాలు, సీరియళ్లలో కూడా నటించారు. వీటన్నిటికన్నా చేదు నిజం ఒకటి, మాకు సొంత ఇల్లు లేకపోవటం. దాని గురించే ఆయన చాలా బాధపడేవారు. నేను అనేదాన్ని అలా ఎందుకు బాధపడతారు అని. సొంత ఇల్లుంటే అది మనకు నచ్చినా నచ్చకపోయినా అక్కడే ఉండి తీరాలి. అదే కిరాయి ఇల్లు అయితే నచ్చినట్టుగా ఎక్కడో ఓ చోట చూసుకుని ఉంటాం కదా అని సర్ది చెప్పేదాన్ని. అలా సొంత ఇల్లు లేకుండానే ఆయన కాలం చేశారు. సినిమాల్లో పనిచేసే ఎవరెవరికో ఎకరాలకు ఎకరాలు ఇచ్చారు. మా ఆయనకు ఇంటి జాగా ఇచ్చే ఔదార్యం మాత్రం ఎవరికీ కూడా కలగలేదు. ఒకవేళ ఎన్టీ రామారావు గారే బతికి ఉండి ఉంటే మాకు సాయం చేసేవారు. మా పరిస్థితి ఇలా ఉండేది కాదు. చివరి రోజుల్లో కూడా తనకు ఇంటి జాగా ఇవ్వమని ఒక దరఖాస్తు రాసుకుని అప్పటి ముఖ్యమంత్రికి ఇవ్వడానికి సిద్ధం చేసుకుని పక్కనే ఉంచుకున్నారు. కానీ దాన్ని ఇవ్వకుండానే పక్కన పెట్టుకున్నారు. అలాగే చనిపోయారు. 2009వ సంవత్సరం మార్చి 22వ తారీఖున ఆయన చనిపోయారు.
ఇంకో నిజం ఏమిటంటే చివరి రోజుల్లో ఆయన ఆసుపత్రి ఖర్చుల్ని ప్రభుత్వమే భరిస్తుందని మాట ఇచ్చారు. కానీ 5 లక్షలు ఖర్చు అయితే 1 లక్ష, అది కూడా తిప్పుకుని తిప్పుకుని ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అది మాకు లభించిన గౌరవం అంటూ కాంతారావు గారి భార్య హైమావతి ఆవేదన వ్యక్తం చేస్తూ గతంలో మాట్లాడారు. కాంతారావు గారు 2009వ సంవత్సరంలో చనిపోతే ఆయన జ్ఞాపకాలతోనే ఇంకొన్నాళ్ల పాటు హైమావతి గారు భారమైన జీవితాన్ని గడిపారు. 2022 సంవత్సరం ఫిబ్రవరి నెలలో కాంతారావు గారి భార్య హైమావతి గారు కూడా మరణించారు. ఆమె మరణించే నాటికి కూడా కాంతారావు గారి కుటుంబానికి సొంత ఇల్లు లేదు. అంతెందుకు, మొన్నీ మధ్య కాంతారావు గారి కుమారులు కూడా సొంత ఇల్లు తమకు లేదని, కనీసం ప్రభుత్వం నిరుపేదలకు కేటాయించే ఇళ్ల లాంటివైనా మాకు కేటాయించాలని కోరుకుంటూ ఓ రిక్వెస్ట్ పెడుతున్న వీడియో కూడా విడుదల చేశారు. ఏదేమైనా సినిమాల్లో ఓ వెలుగు వెలిగిన కాంతారావు గారు కోట్ల కొద్ది ఆస్తులను కోల్పోయి చివరకు అద్దె ఇంట్లో మరణించాల్సి రావడం శోచనీయం. ఆయన ఈ లోకంలో లేకున్నా సినిమాల ద్వారా తెలుగు సినీ ప్రేక్షకుల గుండెల్లో ఎప్పటికీ నిలిచే ఉంటారు. ఇదండి కాంతారావు గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.